డివైన్ సైన్, దైవ సంకేతం, శనివారం జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఎఫెసీ నాలుగు రెండు. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ఈనాటి దైవాంశము ఒకనినొకడు సహించుచు. కొలసి మూడు పదమూడు. కాబట్టి మీరు ప్రేమతో ఒకనినొకడు సహించుచు దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఒకరినొకరు సహించుట అంటే ఒకరినొకరు ఓర్చుకోవడం, ఒకరినొకరు భరించుకోవడం అని అర్థం. సహించుట అంటే కేవలం భరించుట మాత్రమే కాక వారిని ప్రేమతో స్వీకరించడం, వారి క్షేమాభివృద్ధికి సహాయం చేయడం కూడా. ఒకరినొకరు క్షమించడం, మద్దతుగా నిలవడం మరియు వారి తప్పులను ఎత్తి చూపకుండా వారిని ప్రోత్సహించడం వంటివి. ఒకరినొకరు ఆదరించడం, సమాధానముగా ఉండడం, ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనడం, ఒకరినొకరు హెచ్చరించడం, ప్రేమ చూపడం, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచించడం మొదలైనవన్నీ కూడా ఒకరినొకరు సహించు లక్షణములు. ఒకరికొకరు విరోధముగా మాటలాడకపోవడం, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండి సణుగు కొనక ఒకనికొకడు ఆతిథ్యము చేయడం, దయగలిగి కరుణాహృదయులై ఉండడం, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంటూ శ్రద్ధ గలవారై ఒకరినొకరు ఆదరించుకొనడం, సమాజముగా కూడుట మానకపోవడం, ఒకరి భారములనొకరు భరించి క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చడం మొదలైనవన్నీ కూడా ఒకరినొకడు సహించు లక్షణములు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి థెస్సలొనీకయులు ఐదు పదకొండు. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. దేవుడు మనల్ని దీవించి ఇట్టి లక్షణములన్నీ కలిగి ఉండుటకు తన కృప మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మమ్ముల క్షమించిన ప్రకారము మేము కూడా ఒకరినొకరు క్షమించి ఆదరించుకొని ఒకరినొకరు సహించుచు జీవించున్నట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.